హాయ్, మీలో ఎంతమంది టాలెంట్ ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ 3 ఆకుకూర కట్టలు అనేది నేను ఇక్కడ పెట్టినాను అనమాట. ఒకసారి గెస్ చేస్తారా ఇవి ఏమి అనేది? చూడండి. ఎందుకంటే మనం చాలామంది వంట అనేది చేస్తాం అనమాట. కాకపోతే ఇది ఏం ఆకు ఏంది అనేది మనకి తెలియదు అనమాట. సో అందుకోసం మీకు ఇప్పుడు ఆకు అనేది పెడుతున్నాను చూడండి. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దగా ఎట్లా ఉన్నాయి ఆకులు. దీని పేరు చుక్కాకు అంటారనమాట. సో ఇది చుక్కాకు అనమాట. చూడండి, ఇది చుక్కాకు. ఇదో ఇది ఇప్పుడు ఈ ఆకు చూడండి, దానికి దీనికి డిఫరెన్సు. దీని పేరు చిర్రాకు అనమాట. చూడండి ఎలా ఉందో చిర్రాకు, డిఫరెన్స్ చూడండి, అప్పుడే మనకి తేడా తెలిసిపోద్ది. దీని పేరు చిర్రాకు అనమాట. సో ఇది చూడండి, ఇది ఏమంటారు, గోంగూర. సో ఎర్ర గోంగూర. ఇట్లా ఆకుకూర కట్టలు చూడండి, తెలియని వాళ్ళు గోంగూర ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం.